మెగా బ్రదర్స్ ఎందుకు మౌనంగా ఉన్నారు? బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి ఎపిసోడ్ ఇప్పుడు కొత్త మలుపులు తీసుకుంటుంది ఏపీలో. అసెంబ్లీ వేదికగా ఎమ్మెల్యే బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి స్పందనతో ఇప్పుడు ఈ వ్యవహారం సినీ వర్సెస్ పొలిటికల్ వివాదంగా మారిపోయింది. ఈ వివాదంలో ఇప్పటి వరకు మెగా బ్రదర్స్ పవన్ కళ్యాణ్ కానీ, ఎమ్మెల్సీ నాగబాబు కానీ ఎవరు కూడా స్పందించలేదు. వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఎవరు కూడా స్పందించలేరు. ఒక సాయి ధరమ్ తేజ్ కానీ, రామ్ చరణ్ కానీ, వరుణ్ తేజ్ కానీ ఎవరు కూడా స్పందించలే. దీని మీద కూటమి నేతల్లో కూడా చర్చ జరుగుతుందంట. ఈ వ్యవహారానికి ముగింపు పలికేందుకు ప్రయత్నాలు కూడా మొదలు పెడుతున్నారంట. కానీ ఈ వివాదం ఆల్రెడీ పీక్లోకి వెళ్ళిపోయింది. అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారి స్పందన సైతం అదే స్థాయిలో ఉంది. దీంతోనే సభలో కామినేని గారు అదేవిధంగా బాలకృష్ణ గారి మధ్య సంవాదం జరగాల్సింది కాదని సీఎం చంద్రబాబు నాయుడు గారు అభిప్రాయపడడం, సభలో చిరంజీవి గారి పైన బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు నాగబాబు కానీ స్పందించడం లేదు. దీని మీద ఇప్పుడు రాజకీయంగా పెద్ద చర్చ నడుస్తుంది. అటు అన్నయ్య చిరంజీవి, ఇటు కూటమి నేత బాలకృష్ణ కావడంతో పవన్ కళ్యాణ్ పాపం ఆచితూచి వ్యవహరిస్తున్నాడనేసి జన సైనికులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంటో స్పష్టత లేక జనసేన నేతలు అందరూ కూడా డైలమాలో పడ్డారు. అటు చిరంజీవి అభిమానులు సమావేశాలు ఏర్పాటు చేసి బాలకృష్ణ గారి తీరు మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ జన సైనికుల నుంచి, జనసేన పార్టీ నుంచి ఎటువంటి స్పందన అయితే లేదు. ఈవెన్ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా నోరు మెదపడంలే. కూటమి పార్టీలుగా అధికారంలో ఉండడంతో ఈ వ్యవహారానికి ముగింపు పలికే అంశం ఏదో ఒక విధంగా చేయాలని చెప్పేసి కొంతమంది ముఖ్య నేతలు రంగంలోకి దిగినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఎంతవరకు కొలిక్కి వస్తాయని కూడా చూడాలి. మెయిన్గా చెప్పాలంటే ఈ వివాదంలో పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా నాగబాబు గారు మౌనంగా ఎందుకున్నారు? ఈ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు నాడు చిరంజీవిని అవమానించారన్న ప్రచారంలో నిజం లేదంటూ మెగాస్టార్ చిరంజీవి గారు తేల్చి చెప్పడం రాజకీయంగా ఒక చర్చాంశమైంది. అసెంబ్లీలో బాలకృష్ణ గారు సైతం జగన్మోహన్ రెడ్డి గారిని చిరంజీవి నిలదీయలేదు అనేసి చెప్పడంతో పాటుగా చిరంజీవి గారు సైతం తనను జగన్ సాదరంగా ఆహ్వానించాడని చెప్పేసి పేర్కొనడం జరిగింది.
ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిరంజీవి గారు నాడు జగన్మోహన్ రెడ్డి గారు వద్దకు వెళ్తే, అంటే వెళ్ళే సమయంలో బాలకృష్ణ గారి కోసం ప్రయత్నాలు కూడా చేసిన విషయాన్ని కూడా మెగాస్టార్ గారు వివరించారు. మేము అనేక సందర్భాల్లో ఫోన్ చేశాం, ఆయన రెస్పాన్స్ కాలేదనేసి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేందుకు బాలకృష్ణ అపాయింట్మెంట్ కోరారు ఆయన సినిమా కోసం అని చెప్పేసి మాజీ మంత్రి పేర్ని నాని గారు తన తల్లి మీద ప్రమాణం చేసి మరీ చెప్పడం జరిగింది. దీంతోనే ఇప్పుడు ఈ వ్యవహారంలో బాలకృష్ణ గారు క్యాంపు ఒక ఒక విధంగా చెప్పాలంటే రాజకీయంగా ఆత్మరక్షణలో పడిపోయింది అనేసి చెప్పుకోవాలి. అదేవిధంగా అటు చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా రంగంలోకి దిగారు. బాలకృష్ణ గారి వ్యాఖ్యల మీద నిరసనలకు సిద్ధమవుతున్నారు. I think ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్లో సమావేశం కావాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నారు. దీంతోనే ఇప్పుడు మెగా వర్సెస్ నందమూరికి నందమూరిగా వ్యవహారాలు కూడా నడుస్తున్నాయి. మరి మెగా అదేవిధంగా నందమూరికి దగ్గరగా ఉండే ఇద్దరు ముఖ్యులు రంగంలోకి దిగారంట. మెగాస్టార్ చిరంజీవి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను సమర్థించలేక, కూటమి మిత్రపక్షంగా ఓపెన్గా వ్యతిరేకించలేక పాపం పవన్ కళ్యాణ్ గారు తర్జన భర్జన పడుతున్నారంట. ఏ విధంగా ముందుకెళ్ళినా మరోవైపు నుంచే సమస్య తప్పదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. దీంతోనే రెండు వైపులా ప్రస్తుతానికి మౌనంగా ఉండే విధంగా కొత్త ప్రయత్నం కూడా మొదలైనట్టుగా తెలుస్తుంది. మరింతగా ఈ వివాదం పెరగకుండా ఆల్రెడీ కొంతమంది వ్యక్తులు మంత్రాంగం కూడా నడిపిస్తున్నారంట. ఈ వివాదం సమసిపోతుందా లేదా కొత్త టర్న్ తీసుకుంటుందా అనేది కూడా చూడాలా. అదేవిధంగా మరికొద్ది రోజులు వెయిట్ చేస్తే దాని పరిస్థితి ఏమిటో కూడా అర్థమైపోతుంది. అదేవిధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆనాడు ఆనాడు అవమానించకపోయినా అవమానించాడని చెప్పేసి ఏ విధంగా గగ్గోలు పెట్టారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి మీద నోటుకొచ్చేట్టు వాగారు. వాగడమే కాదు, దాన్ని ఒక రాజకీయ అస్త్రంగా చేసుకొని వీళ్ళు బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళడం కూడా జరిగింది. అదే నిజమని చెప్పేసి ప్రజలు నమ్మడం కూడా జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో పాపం పవన్ కళ్యాణ్ గారు అల్లాడిపోతున్నాడు, ఎదిరించలేక అల్లాడిపోతున్నాడు. నిండు అసెంబ్లీలో బాలయ్య గారు నిజంగా అవమానిస్తే నోటికి హెరిటేజ్ ప్లాస్టర్ వేసుకున్నారా అని చెప్పేసి సోషల్ మీడియాలో అందరూ కూడా కామెంట్ చేస్తున్నారు. అదేదో డైలాగ్ ఉంటుంది కదా, నీవు నాకు ఎదురొచ్చినా నీకే డేంజర్, నేను నీకు ఎదురొచ్చినా నీకే డేంజర్ అన్న బాలయ్య డైలాగ్ బాగా గుర్తే ఉంటుంది కదా మీకు అందరు కూడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పాపం అల్లాడిపోతున్నాడమ్మా, ఎదిరించలేక అల్లాడిపోతున్నాడమ్మా అని చెప్పేసి సోషల్ మీడియాలో బీభత్సంగా కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో ఇదే పవన్ కళ్యాణ్ లడింగి లడింగి సముద్రం ఎవరి కాళ్ళ దగ్గరికి పోదు, కొండ ఎవరికి తల వంచదు అని చెప్పేసి ఇదే పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద డైలాగులు పేల్చాడు. అంతేకాదు ఇంకో డైలాగ్ కూడా పేల్చాడు, చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటోడిని, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటాను, మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్ అని చెప్పేసి ఆ డైలాగ్ కూడా మనం చూసాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అల్లాడిపోతున్నాడమ్మా అని చెప్పేసి కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. పాపం ఇటువంటి సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారికి ఫీవర్ రావడం జరిగింది. సో పీస్ఫుల్గా అనేది తప్పించుకోవడం జరిగింది. ఇంకా కొంతమంది కామెంట్ చేస్తూ అవమానించారు అన్నావు, నమస్కారం పెట్టలేదు అన్నావు, అరిచావు, గోల చేశావు, గింజుకున్నావు, ఓట్లు గుంజుకున్నావు, రాజకీయంగా పుంజుకున్నావు, కానీ ఏం లాభం? ఆర్ నారాయణమూర్తి అనే ఎర్ర సూర్యుడు చెప్పిన నిజాలతో నువ్వు పచ్చి అబద్ధాల కోరుగా తేలిపోయావు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఇంకా కొంతమంది ట్విట్టర్లో కూడా బీభత్సంగానే కామెంట్లు కూడా చేస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ గారు గతంలో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి కోసం రోడ్డు మీదకి వచ్చి ఎల్లేలుగా పడుకొని ఎల్లేలుగా పడుకొని మరీ నిరసన తెలియజేశాడు. ఇప్పుడు సొంత అన్నని తిట్టినటువంటి కొంతమంది ఎమ్మెల్యేల మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేకపోతున్నాడు. అంటే మెగాస్టార్ చిరంజీవి గారి కన్నా పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీయే ముఖ్యం అన్నట్టుగా ఆయన రాజకీయం, ఆయన వే ఆఫ్ థింకింగ్ అలానే ఉంది. మరి ముందు ముందు దీని మీద మెగాస్టార్ అభిమానులు ఏ విధంగా స్పందిస్తారనేది కూడా చూడాలి.